అది యాక్చువల్లీ నా సాంగ్ కాదు, మే ఇద్దరం కలుస్తున్నప్పుడు ఒక మాంటేజ్ సాంగ్ లాంటిది. ఈ పిల్ల ఆ పిల్ల సాంగ్ పేరు, ఈ పిల్లే ఆ పిల్ల. అవును, సాంగ్ పెట్టాలి, సీన్స్ పెట్టాలి, స్పైసీ సీన్స్ కావాలని నేనే ప్రెషర్ చేశాను, కానీ ఒప్పుకోలేదు. చాలా కంప్లైంట్స్ ఉన్నాయండి ఇప్పుడు దాకా. నా తెలుగు సినిమా ఏది చేసినా నాకు ఎక్కువ ప్రాబ్లం ఎందుకు ఉండదంటే నాకు తెలుగు ఆల్రెడీ వచ్చు, సో డైలాగ్ నేర్చుకోవడానికి దేనికైనా పెద్ద కష్టపడే అవసరం ఉండేది కాదు. కానీ నవీన్కి పర్ఫెక్షన్ కావాలన్నమాట. ప్రతి సీన్ ఒక 5 టైమ్స్ అయినా చేపించేవారు. తెలుగు బాగున్నా, సీన్ బాగున్నా, యాక్టింగ్ బాగున్నా మళ్ళీ we had to do it just because Naveen is a perfectionist. లేదండి, నేను ఇంకా చూడలేదు. యాక్చువల్లీ నేను కూడా థియేటర్స్లోనే చూస్తాను. I'm very excited to see the film. నాకు తెలియదు, నేను ఓన్లీ నా పార్ట్స్, నేను నా సీన్స్ తెలుసు, మిగతా సినిమా ఏంటి నేను హిందీలో కూడా చూడలేదు. హిందీలో కూడా ఓన్లీ నేను ఈ సినిమా చేస్తున్నా కాబట్టి నా పార్ట్ చూశాను. But the rest I'm also excited to see అసలు ఏం చేస్తారు. కొంచెం సినిమా స్టార్ట్ అవ్వకముందు చిన్నప్పుడు ఎపిసోడ్ చూశాను. ఆ ఎపిసోడ్ చూసే I wanted to be a part of this movie actually. So I'm excited. నేనేం చెప్పట్లేదే హైలైట్ అని. సినిమాలో అందరిది ఒక్కొక్క క్యారెక్టర్, అందరికీ ఈక్వల్ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంది. అంటే అందరూ కలిసి ఒకే సీన్లో ఉంటే ఇంపార్టెన్స్ ఉందా లేదా తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి సెపరేట్ స్టోరీ ఉందన్నమాట. సో ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకు ఉంది. నేను హైలైట్ అని నేను చెప్పట్లేదు, cinema highlight. You have to see A scenes మీకు నచ్చుతాయి. ప్రతి ఒక్కరికి వేరే క్యారెక్టర్ నచ్చచ్చు. అండ్ సినిమా చూసాక నాకు కూడా నా క్యారెక్టర్ నచ్చకపోవచ్చు, but it is just a movie end of the day. I enjoyed working with it. Yeah, actually first time నేను ఒక అంటే సీన్స్ చూసి ఆ అమ్మాయి ఎలా ఎక్స్ప్రెస్ చేస్తుందో దాన్ని ఇమిటేట్ చేయడానికి ట్రై చేశాను. ఎందుకంటే నేను సింపుల్గా స్వీట్గా బిహేవ్ చేయాలంటే ఎలా చేయాలో నాకు తెలియదు, ఇన్ రియల్ లైఫ్ కూడా తెలీదు. సో ఆ అమ్మాయిని చూసి కొంచెం ఇమిటేట్ చేయడానికి, లేకపోతే తను ఎంత సటిల్గా యాక్ట్ చేస్తుందో అని చూసి నేర్చుకున్నాను. But it's a good thing, అంటే చూసి నేర్చుకోవడం చాలా easy. It's easy to imitate than bring it from yourself, right?